INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు లాభం చేకూర్చేలా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తే యాజమాన్యం చేతుల్లో కార్మిక వర్గం కట్టు బానిసలుగా మారతారని, కార్మికుల హక్కుల కోసం పోరాడే ట్రేడ్ యూనియన్లు పోరాడే శక్తిని కోల్పోతున్నాయని, మళ్లీ పద్దెనిమిది వందల ఎనభై ఆరు నాటి పరిస్థితులు నెలకొననున్నాయని తెలిపారు. కార్మిక వర్గానికి నష్టం కలిగితే నాలుగు లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వంలో కదలిక రావాలంటే ఒక్కరోజు సమ్మెతో కాదని దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్లు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు జక్కుల నారాయణ, I Krishna, Mittapalli Kumar, Yedukondalu, G Ramulu, E Naresh, B Ashok, M Kumar, S Ravinder, Edunuri David, Lakshman, Rajanarsu, Shekhar, Beeraiah, Rajababu తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్లో ఎట్లా మాట్లాడతారు?
ఇక మీటింగ్ అయితే వేరే ఉంటుంది కావచ్చు.
ఇంపార్టెంట్ చెప్పండి.
అలవాటు అది అట్లనే
అన్న చెప్పండి. ఓకే రైట్ చెప్పండి.
కామ్రేడ్స్, మే ఇరవైన అఖిల భారత స్థాయిలో భారత కార్మిక వర్గం ఒకరోజు సమ్మెకు పిలుపునిచ్చింది. సమ్మె జయప్రదానికి కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా కృషి చేస్తున్నాయి. మార్చిలో ఢిల్లీలో సమావేశమై ఈ నాలుగు లేబర్ కోడ్స్ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలిపియాలని చెప్పి అన్ని ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు అన్నీ కూడా పిలుపునివ్వడం జరిగింది. దాన్ని అనుసరించి హైదరాబాదులో ఏప్రిల్ ఎనిమిదిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశం జరిగింది. ఎట్లా రాష్ట్రంలో ఈ సమన్వయం చేస్తూ సమ్మెను విజయవంతం చేయాలనేటువంటి విషయాల మీద ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు బిఎంఎస్ తప్ప మిగతా అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా సమావేశమైన నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే సింగరేణికి సంబంధించి అన్ని పరిశ్రమలలో లాగానే సింగరేణిలో కూడా మనం సమ్మె విజయవంతం కోసం కృషి చేయాలి. మరి ఈ బాధ్యత సింగరేణిలో ఉన్నటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు కానీ ప్రధానమైనటువంటి బాధ్యత ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, సిఐటి లాంటి సంస్థలు మోస్తున్నాయి. కానీ సింగరేణిలో అలాంటి పరిస్థితి తీసుకురాలే, కృషి చేయాలి. చివరికి మేము సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మా మీటింగ్ జరిగినాక వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు పిలుస్తలేరు ఏందని చెప్పి మేమే ఒక లేఖ రాస్తాం అన్ని యూనియన్లకు. కానీ వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలే. రాకపోయేసరికి సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదికగా ఉన్నటువంటి మేము, అంటే H M S, I F T U, A I F T U, T N T U C, S G K S, Singareni ఉద్యోగుల సంఘం, మేమే కూర్చొని సొంత కార్యాచరణను తీసుకున్నాం సింగరేణిలో సమ్మె విజయవంతం కోసం. అట్లా కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పటికే దాదాపు శ్రీరాంపూర్, తర్వాత బెల్లంపల్లి రీజన్, అటు మణుగూరు, ఇటు గోదావరిఖని, భూపాల్పల్లిలో కంటిన్యూగా మా జేఏసీ, మా ఐక్యవేదిక తరఫున గేట్ మీటింగ్స్ జరుగుతున్నాయి, ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే కరపత్రాలు, పోస్టర్స్ తీసుకురావాలని అనుకున్నాం, అవి కూడా రెండు మూడు రోజులు జరుగుతున్నాయి. కనుక మేము సింగరేణి కార్మిక వర్గానికి ఏమి విజ్ఞప్తి చేయదలుచుకున్నామంటే, ఈ దేశంలో ఏదైతే స్వతంత్ర భారతదేశంలో అమలైనటువంటి మొత్తం నలభై నాలుగు కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేశారు. వాటిని ఇరవై తొమ్మిది చట్టాలుగా తీసుకొచ్చారు. అందులో నుంచి నాలుగు కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? మన రెండు వేల పంతొమ్మిదిలోనే పార్లమెంట్లో చర్చ జరిగింది, ఆమోదం జరిగింది. ఆ తర్వాత ఇరవై మూడులో రాజ్యసభలో అది ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు నాలుగు కోడ్స్ అమలు చేయాలని ఐదు సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తుంది. కానీ కార్మిక సంఘాల ప్రతిఘటన వలన అవి ఆగుతున్నాయి. ఇవి ఎందుకు దుర్మార్గమైన అని అంటున్నామంటే, దేశంలో ఉన్నటువంటి అనేక చట్టాలు వీళ్ళు ఎవడు ఇచ్చినటువంటి కావు. బ్రిటిష్ కాలంలో మనకు వచ్చినటువంటి ఇరవై ఆరులో ప్రారంభమైనటువంటి ఈ చట్టాలు తొంభై ఆరు వరకు దాదాపు మనకు ఈ కార్మిక చట్టాలు అన్నీ కూడా ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిందో, స్వాతంత్ర అనంతరం కూడా దేశంలో వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ అనేక చట్టాలు తీసుకొచ్చినాయి. కానీ ఇవాళ బడా పెట్టుబడిదారులు ఏమంటున్నారంటే, ఈ మొత్తం ప్రైవేటీకరణ అయింది కనుక ఈ చట్టాలు మేము అమలు చేయలేము అంటున్నారు. అదాని కానీ, అంబానీ కానీ, వేదాంత కానీ, జిందాల్ కానీ, టాటా కానీ, బిర్లా కానీ, అశోక్ లా అశోక్ లేలాండ్, మిగతా అందరూ కూడా చేతులు ఎత్తేసి ప్రభుత్వం దగ్గర మొరబెట్టుకున్నారు. మేము ఈ చట్టాలు మాకు అడ్డుగా ఉన్నాయి మా వ్యాపారాలకు, మీరు ఈ చట్టాన్ని మార్చండి అని చెప్పి మోడీకి విజ్ఞప్తి చేసినాయి. దాని ఫలితంగానే నాలుగు కోడ్స్ తీసుకొచ్చింది. ఈ నాలుగు కోడ్స్ కూడా అనేక సెక్షన్లు దుర్మార్గమైనటువంటి. ఏంటి, కార్మిక చట్టాల ప్రకారంగా గతంలో ఇరవై ఆరు దాని ప్రకారంగా ఏడుగురుంటే సమ్మె పెట్టుకునేది, ఏడుగురుంటే కార్మిక సంఘం పెట్టుకునేది. కానీ ఈరోజు వచ్చినటువంటి దాని ఫలితంగా ఫిఫ్టీ పర్సెంట్ కార్మిక వర్గం యాక్సెప్ట్ చేయాలి ఈ చట్టం, ఈ సంఘం ఉండాలి అని చెప్పి. అంటే ఒక ఐదు వందల మంది దగ్గర ఉన్న దగ్గర రెండు వందల యాభై మంది, వెయ్యి మంది దగ్గర పనిచేసే దగ్గర ఐదు వందల మంది అంగీకరించాలి. గత చట్టంలో అట్లా లేదు, ఏడుగురు సంతకాలు పెడితే మనం ఒక సంఘాన్ని పెట్టుకున్నటువంటి అది ఉండే. అదేవిధంగా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే దానికి దీనికి తేడా ఏందన్నటువంటి, అంతకుముందు మనం ముప్పై ఆరు పారిశ్రామిక వివాదాల బిల్లు ప్రకారంగా పదిహేను రోజుల ముందు మనం సమ్మె నోటీస్ ఇచ్చేటోళ్ళం. కానీ ఇప్పుడు అరవై రోజుల ముందు మనం సమ్మె నోటీస్ ఇవ్వాలి. ఈ సమ్మె నోటీస్ చర్చలు జరుపుతున్న టైంలో సమ్మె చేయడానికి వీల్లేదు. ఒకవేళ సమ్మె చేసినా ఆ రోజు జరిగినటువంటి నష్టం మొత్తం ఏ సమ్మెకు నాయకత్వం వచ్చిందో ఆ కార్మిక సంఘం జరిమానా కింద ఆ కంపెనీకి చెల్లించాలి. అంతేకాదు, ఏ సంఘం పిలుపునిచ్చిందో ఆ సంఘం నాయకునికి మూడు నెలలు జైలు శిక్ష, ఒక లక్ష రూపాయలు జరిమానా వేసేటువంటి పరిస్థితి. అంతేకాదు, వారానికి నాలుగు రోజులు పని దినాలు అంటున్నారు. మనం ఎనిమిది గంటల పని దినం పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి తెచ్చుకున్నాం. కానీ ఇవాళ నాలుగు రోజులు పనిచేయడం అంటే అర్థమైంది, రెండు రోజులు సంతోషంగా ఉంటారని అనుకుంటున్నారు. అది కాదు. ఇక్కడ జరిగేది ఏంటంటే నాలుగు రోజులలో పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయాలి ప్రతి కార్మికుడు. అది ఆ రకంగా మనకు తీవ్రమైనటువంటి నష్టం. ఒకవైపు కార్మిక సంఘాలు ఉండవు, ఒకవైపున పని భద్రత లేదు. తర్వాత ఈ ఏదైతే మనం ఎనిమిది గంటలు అంటున్నామో దాని స్థానంలో ఇవాళ పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు వచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇట్లా అనేక సెక్షన్లు కూడా చాలా దుర్మార్గంగా పాత చట్టాలకు విరుద్ధంగా ఇవి ఉన్నాయి. అందుకే మనం మొత్తం మన వాళ్ళు స్టడీ చేసి దీ ఇవి ఇవి ఉంటే మనకు చాలా తీవ్రమైనటువంటి నష్టము. కనుక ఈ చట్టాలన్నీ కూడా పోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను అనేక చట్ట సెక్షన్ల జోలికి నేను అందుకే పోతలేను, మీ అందరికీ తెలుసు కనుక. కనుక నేను ఏం చెప్తున్నానంటే ఈ చట్టాలు వస్తే, అమల్లోకి వస్తే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మళ్ళీ ఎనభై ఆరు నాటి పరిస్థితి ఉంటుంది. కట్టు బానిసలుగా ఉంటాం, ఉరితాళ్ళు వేలాడుతున్నాయి. కనుక భారతదేశ కార్మిక సంఘాలు ఉండవు, ఒకవైపున పని భద్రత లేదు. కనుక కనుక నేను ఏం చెప్తున్నానంటే ఈ చట్టాలు వస్తే, అమల్లోకి వస్తే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మళ్ళీ ఎనభై ఆరు నాటి పరిస్థితి ఉంటుంది. కట్టు బానిసలుగా ఉంటాం, ఉరితాళ్ళు వేలాడుతున్నాయి. కనుక భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలు స్పందించినాయి, రేపు ఇరవైకి పిలుపునిచ్చినాయి. మేము ఇంకొక విజ్ఞప్తి చేస్తున్నాం. నిజానికి ఒక్కరోజు సమ్మెతోని సాధ్యమైద్దా? మొత్తం అఖిల భారత స్థాయిలో ఇరవై నాలుగు గంటలు సమ్మె చేస్తే అంత పెద్ద ప్రభుత్వాన్ని మనం నిరసన తెలిపి వాళ్ళని పునరాలోచించ చేయగలుగుతామా? చేయలేము. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వాలి. అట్లా పిలుపునిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అంటే ఇవాళ పంజాబ్ రైతులు ఏదైతే ఎస్కేఎం పిలుపుని అంటే ఇరవై ఆరు కోట్ల మందికి నాయకత్వం ఇచ్చేటువంటి వాళ్ళు ఒక సంవత్సరం అంతా ఢిల్లీ నగరాన్ని దిగ్బంధనం చేసి వాళ్ళు అమలు చేసినటువంటి చట్టాన్ని రద్దు చేసుకున్నారు. మొత్తం అదే పార్లమెంటు ఏదైతే వ్యవసాయక బిల్లు కానీ, విద్యుత్ చట్టం కానీ, గిట్టుబాటు ధరల విషయంలో కానీ వాళ్ళు చేసిన పోరాట ఫలితంగా తిరిగి పార్లమెంట్ దాన్ని రద్దు చేసింది. మనం కూడా అదే స్ఫూర్తిలో పోతే తప్ప ఇది సాధ్యం కాదు. కనుక దేశంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగ సంఘాలు కూడా రేపు ఇరవై సమ్మెకు మద్దతు ప్రకటించినాయి. వాళ్ళు ఇరవై కోట్ల ఇరవై ఆరు కోట్ల మందికి నాయకత్వం వహిస్తున్నటువంటి సంయుక్త కిసాన్ మోర్చా, యాభై కోట్ల మందికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన ట్రేడ్ యూనియన్. కనుక రేపు జరిగేటువంటి బంద్లో మొత్తం సింగరేణి కార్మిక వర్గం పాల్గొనాలి, జయప్రదం చేయాలి. మన శక్తి ఏందో మనం కేంద్ర ప్రభుత్వానికి తెలియపరచాలి. అట్లా కాకపోతే మాత్రం ఈ కార్మిక చట్టాలు అమలైతే మనకు ఉరితాళ్ళు అమలు అమలైనట్టే. ఇప్పటికే ప్రైవేటీకరణ మన్ను మశానం అంతా మనకు మన మెడకు చుట్టుకుంది. ఈ కార్మిక చట్టాలు కూడా ఈ కూరలు పీకేస్తే కార్మిక వర్గానికి ఏం లేదు. కనుక మే ఇరవైన జరిగేటువంటి సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం సంపూర్ణంగా పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున నేను సింగరేణి కార్మిక వర్గానికి, ప్రెస్ సోదరులకు విజ్ఞప్తి చేస్తాను. రేపు ఇరవైకి పిలుపునిచ్చినాయి. మేము ఇంకొక విజ్ఞప్తి చేస్తున్నాం. నిజానికి ఒక్కరోజు సమ్మెతోని సాధ్యమైద్దా? మొత్తం అఖిల భారత స్థాయిలో ఇరవై నాలుగు గంటలు సమ్మె చేస్తే అంత పెద్ద ప్రభుత్వాన్ని మనం నిరసన తెలిపి వాళ్ళని పునరాలోచించ చేయగలుగుతామా? చేయలేం. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వాలి. అట్లా పిలుపునిస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అంటే ఇవాళ పంజాబ్ రైతులు ఏదైతే ఎస్కేఎం
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.